ఇప్పుడు సహజీవనం అనేది గురువు శిష్యులకి ఒక జన్మలు ఇస్తాడు, అన్ని జన్మలు ఇవ్వడు. ఇప్పుడు నేను సహజీవనం చాలా చేసినట్టు నా దగ్గర అనుభవం మీరు వినాలని మీరు కూర్చున్నారు. ఇంకా అరవై సంవత్సరాల తర్వాత మీలో ఎవరో ఇక్కడ సహజీవన అనుభూతిని మీరు మాట్లాడతారు, నేను ఆడియన్స్ కూర్చుని వింటాను. ఇంకా నేను ఆడియన్స్లో ఉండి మీ వినేది పూర్వం కూడా జరిగి ఉంటుంది. ఈ జన్మలో నాకు సహజీవనం దొరికింది, అది నా అదృష్టం. సహజీవనం దొరకటానికి రెండు కండిషన్స్ ఉంటాయి. మీకు వెంటనే సహజీవనం రావాలనుకోండి, మీరు ఏం చేయాలో చెప్తాను. మీరు తీవ్రంగా కోరుకోవాలి, స్వామి నాకు సహజీవనం ఇవ్వండి అని కోరుకోవాలి. ఇంకా రెండో కండిషన్ ఉంది, అది అంత మంచిది కాదు. మిమ్మల్ని దగ్గర పెట్టుకుని బాగా చేస్తేనే మీరు బాగవుతారు. దూరంగా ఉంటే మిమ్మల్ని బాగా చేయటం చాలా కష్టమని గురువారు అనుకుంటే మీ దగ్గర పెట్టుకుంటారు. ఈ రెండు కండిషన్స్ వల్ల మీకు సహజీవనం జరుగుతుంది. కాబట్టి మీ రెండోది గురించి మీ నేను <laughs> ఏం చెప్పను, మీరంతా చాలా మంచివాళ్ళు. కాబట్టి మీకు తప్పకుండా ఒక జన్మ సహజీవనం దొరికి తీరుతుంది. అదే నేను చెప్పినట్టు మీరే ఇక్కడ ఉపన్యాసం చేస్తారు సహజీవనం మీద, నేనే ఆడియన్స్లో చెప్తాను. ఈయన మాత్రం గోపీచంద్ గారు ఇప్పుడు అప్పుడు ఈ సభను నడిపిస్తారు. వారికి ఇప్పుడు సహజీవనం దొరికినట్టుగా ఆయన చేస్తున్న పని కోసమని గురుగారు ఇంకో జన్మ కూడా సహజీవనం ఇస్తారు. కాబట్టి ఈ ఇలాంటి మీటింగ్ను తర్వాత కూడా ఈయన ప్రెసెంట్ చేసి మీరు ఎవరిలో చేత మాట్లాడించి నన్ను ఆడియన్స్లో కూర్చోపెడతారు. ఇప్పుడు రెండోది, గురు శిష్య సంబంధం అనేది ఎట్లనంటే పర్మనెంట్. ఇప్పుడు భార్య భర్త సంబంధం పెళ్లి సమయం నుండి వాళ్ళు విడిపోయేంత వరకు, లేకపోతే వాళ్ళిద్దరు చచ్చేంత వరకు అవుతుంది. ఉత్తర జన్మలో భార్య భర్తగాను, భర్త భార్య అయ్యి ఒకళ్ళకొకళ్ళు కక్ష తీసుకోవచ్చు.
అలాంటిది కాదు ఇక్కడ. ఒక్కసారి మిమ్మల్ని గురువు గారు తన శిష్యులుగా స్వీ- స్వీకరించిన తర్వాత మిమ్మల్ని ఈశ్వర దగ్గర అప్పచెప్పేంత వరకు, మీకు శివ సాహిత్యం దొరికేంత వరకు ఆ సంబంధం కొనసాగుతూనే ఉంటుంది. మీకు తెలియకపోవచ్చు, కానీ ఆయనకు తెలుస్తుంది కదా. మీకు తెలియకుండా మీరు ప్రార్థన చేస్తారు, మీకు కష్టాలు నష్టాలు గురించి మీరు ఆలోచిస్తారు, ఆయనకి స్పందన కలుగుతుంది. ఆయన మనస్సుకి తెలియకపోయినా కూడా ఆయన అంతఃకరణకు స్ప- స్పందన కలిగి మీ కోరికని మన్నిస్తారు. అలాంటి గురు శిష్య సంబంధం అంత గొప్పది, అది పర్మనెంట్. అది మీ మీరు తరించేంత వరకు సంబంధం కంటిన్యూగా ఉంటుంది ఉంటుంది. ఇప్పుడు నా విషయం వస్తే, నా ఆత్మగత అనుకోండి, అది ఎప్పుడో స్టార్ట్ అవుతుందంటే ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు జరిగిన విషయాలు మాత్రమే నేను చెప్తాను, పాత విషయాలు అ- అవసరం లేదు. ఇప్పుడు చూడండి ఒక తమాషా. ఎప్పుడో నేను ముప్పై ఏడో సంవత్సరం నాది అయినప్పుడు గురువారు నేను కలిశాను. ఎవరో నన్ను తీసుకెళ్ళి చూపించారు, ఇంట్రడ్యూస్ చేశారు. గురువారు నన్ను దీని గురించి అడిగారు, తెలుసుకున్నారు. అప్పటి నుండి పరిచయం గట్టిపడింది అలా అనుకుంటున్నాను నేను. అది నిజం కాదు, దానికి ప్రూఫ్ కావాలి కదా, చెప్తే ఒప్పుకోవచ్చు కదా, ఇది ఒప్పుకుంటారు ఎవరైనా? దానికి నా విషయంలో ప్రూఫ్ చెప్తాను. ఎప్పుడో మేమిద్దరం ఏదో ఒక యాత్రలో ఉన్నప్పుడు నెరూరు అనే ఊరు ఉంది. అక్కడ సదాశివ బ్రహ్మేంద్ర స్వామి యొక్క సమాధి ఉంది. ఆయన మహాయో యోగి, ఆయన మన గురువు గారికి ఒక అంశమే అనుకోండి. అప్పుడు నేనేదో మా అమ్మ ఇది ఇక్కడ నా నేను కడుపులో ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి ప్రార్థించిందండి. ఆ, తర్వాత మా అమ్మకి చాలా విశేషమైన అనుభవం కూడా ఉందండి. ఒకనాడు నేను పుట్టి ఆరో రోజున ఒక బైరాగి మా ఇంటి ముందు ఉదయం ఆ- నాలుగు గంటలకు వచ్చాడు వచ్చాడట. యూజువల్గా అలాంటి వాళ్ళు వస్తారు, ఏదో పలుకుతారు, వాళ్ళ దగ్గర బట్టలు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, బియ్యం ఇస్తారు. అదంతా ఏమి నాకు వద్దన్నట్ట. నీకు ఏం కావాలంటే ఇప్పుడు పుట్టిన కు- పిల్లవాడిని చూడాలన్నట్ట. మా సాంప్రదాయంలో పదకొండు రోజుల తర్వాతనే స్నానం అయిన తర్వాతనే బయటకు రావాలి, కానీ అంతవరకు ఇంట్లో ఇంట్లో ఇంట్లోనే ఉండాలి, బయటకు రాకూడదు రోడ్డుకంత.
సరే అది అలా ఉందా బాబు అంటే అదంతా నాకు తెలీదండి, ఆ అబ్బాయిని చూడాలన్నట్ట. సరే మా అమ్మకి చెప్పారట. అమ్మ ఆయన ఏం శాపం ఇస్తాడో ఏమో, ఈ సంప్రదాయాలు ఏముందయ్యా బాబు, నేను బయటకు వస్తాను ఆయన చూ చూడొచ్చు అని చెప్పి చూపించిందట. చూపిస్తే ఆయన ధీరుడుగా ఉంటాడు, సంపూర్ణమైన శివానుగ్రహం కలిగి ఉంటాడు అని ఆశీర్వచించింది మా అమ్మ చెప్పాడు. మా అమ్మ చెప్పిందని ఆయన చెప్పాను. అప్పుడు గురువారు ఏమన్నారంటే, తల్లిదండ్రులు రుణం సంపూర్ణంగా తీసుకుంటాడని చెప్పానే, అది మీ అమ్మ చెప్పలేదు అన్నారట. అంటే నేను ఆరో రోజు పుట్టి నన్ను చూసి ఆశీర్వచన చేసినారు గురుగారు. నేను ఎప్పుడో నేను ఇది ముప్పై ఏడో సంవత్సరం నాకు వచ్చినప్పుడు నేను చూశాను, ఎవరో నన్ను తీసుకెళ్లారు, నన్ను ఇంట్రడ్యూస్ చేశారు అనేది అబద్ధం. అంటే వారు శిష్యుడు ఎక్కడ ఉంటో వెతుక్కుంటూ వెళ్ళి శిష్యుడిని చూసి ఆయన తన దగ్గర రావాల్సిన ప్లాన్ ఏదైనా ఉంటే రప్పించుకుంటారు. అలాంటి ప్లాన్ లేకపోతే ఆయనకి జీవితాంతం కావాల్సిన బ్లెస్సింగ్ ఇచ్చి తీరుతారు. అదొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి మేము ట్రైన్లో యాత్రలో ప్రయాణం చేస్తున్నాము. సడన్గా ఒక ట్రైన్ ఒక చోట ఆగింది. అక్కడ సిగ్నల్ లేదు. సిగ్నల్ లేకపోతే ట్రైన్ ఆగదు, ఏదో ట్రైన్ మిస్టేక్ ఉంటే కానీ ఎవరికేం తెలియదు. ట్రైన్ వెనక వెళ్ళటం స్టార్ట్ అయింది. అది కూడా ఆశ్చర్యమే, వెనక అలా వెళ్ళదు ట్రైన్ కారణం లేకుండా. కొంత దూరం ఒక పది కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఒక గ్రామం ముందు ఆగింది. గురుగారు కిటికీ నుండి చూస్తూనే ఉన్నారు. అక్కడ చిన్న గ్రామంలో ఒక చిన్న వాలీబాల్ కోర్టు, అందరూ కుర్రాళ్ళు ఆడుకుంటున్నారు. చూసి చూసి ఒకరిని లొకేట్ చేశారు గురుగారు. చేయి ఎత్తి ఇక్కడ ఉన్నావా అని ఆశీర్వచనం చెప్పి ఇలా చేయి ఎత్తారు. తర్వాత ట్రైన్ స్టార్ట్ అయిపోయింది, ముందుకు వెళ్తాను. అప్పుడు ఏం సార్ విషయం అంటే, నా శిష్యుడండి ఇక్కడ విలేజ్లో ఉన్నాడు, వాడు ఇక్కడ పుట్టాడు, ఈ జన్మ నన్ను చూడలేడు వాడు, వాడికి ఏం ఆపదలు వస్తాయో ఏం సమస్యలు వస్తాయో నేను ఎలా తీరుస్తాను. ఒక్కసారిగా ఆయనకి జీవన ఆయన జీవితంలో కావాల్సిన బ్లెస్సింగ్ ఒక ఇన్స్టాల్మెంట్లోనే ఇచ్చేశాను. కాబట్టి ఆయనకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఉన్నట్టయితే సహజీవనమైనా దొరుకుతుంది. సహజీవనం లేకపోతే కూడా వారికి కావాల్సిన ఆశీర్వచనం, వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవటం అవన్నీ అయిపోతుంది. అలాంటి గురు శిష్య సంబంధం అంటే అంత గొప్పగా ఉంటుంది అని చెప్ చెప్తాను. సరే, నా విషయం కొందాం.
అప్పుడు నాకు కూడా అంతే కదా! ఆరో రోజు చూసినప్పుడు తర్వాత కావాల్సిన ఏమి ఈవెంట్స్ ఉన్నాయో అవన్నీ ఆయన ఆశీర్వచనం ఉన్నట్టే కదా లెక్క. నాకు ఎప్పుడో ఆహ్, నేను ఆహ్, ముప్పై రెండో అరవై ఎనిమిది, అరవై తొమ్మిది చూశాను ఫస్ట్. అప్పుడు నాకు ముప్పై రెండు సంవత్సరాలు. అంతవరకు ఎన్నో ఈవెంట్స్ జరిగినాయి. ఆ ఈవెంట్స్ అన్నింటిలో ఆయనకి ఆశీర్వచనం ఉంది అని చెప్పటానికి ఒక రెండు ఈవెంట్స్ చెప్తాను. మాకు ఇంజనీరింగ్లో ఫస్ట్ ఇయర్లో కార్పెంటరీ ఉంటుంది. చిన్న చిన్న మోడల్స్ చేయాలి, పరీక్ష ఉంటుంది దానికి. ఆ మోడల్ చేస్తున్నప్పుడు ఒక జాయింట్ అనమాట, డౌట్ టైప్ జాయింట్ అంటారు. ఆ జాయింట్ చేసినప్పుడు కొద్దిగా ఎక్కువ కొట్టేశాను, ఇరిగిపోయింది ఆ కర్ర. అనే కర్ర ఏదో డిఫెక్ట్ ఉంది నాకు ఇచ్చిన మోడల్. సరే ఏం చేయాలి, ఫెయిల్ అయిపోవాలి అంతే. మోడల్ ఇలా కొడితే పాస్ అవ్వటానికి వీలే లేదు. సరే నేను ఆడ ఆడ పెట్టేసి నేను వెళ్ళిపోయాను. సరే అలా అని ఎప్పుడు నేను ఫెయిల్ అవ్వలేదు, ఫెయిల్ అయిపోతున్నాను పర్వాలేదు. తర్వాత మార్కు వచ్చినప్పుడు చూస్తే నాకు సిక్స్టీ పర్సెంట్ ఉంది. అది ఏమి ఎవరు ఆ సిక్స్టీ పర్సెంట్ నాకు ఇవ్వగలిగారు ఫెయిల్ అయిన స్టూడెంట్కి? అప్పుడు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తోంది. గురుగారు ఆశీర్వచనం అప్పటి నుండే ఉంది. సో ఇలా గడిగడికి నాకు ఇంకో ఈవెంట్ చెప్పేసి మనం ముందుకు వెళ్తాం. నేను ఆ, ఫ్రాన్స్లో హైయర్ స్టడీస్ చదవటానికి స్కాలర్షిప్ వచ్చింది. ఆ, ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కాము మేము ప్యారిస్కి వెళ్ళటానికి. ఫస్ట్ తెహరాన్కి వెళ్ళింది, ఇస్తాంబుల్ వెళ్ళింది. ఇస్తాంబుల్ వెళ్తే ఇంజిన్ నుండి పెద్ద పొగ వచ్చింది, నిప్పు వచ్చింది. సరే మమ్మల్ని దింపారు, అది రిపేర్ అవ్వలేదు. అప్పుడు చెప్పారు, ఆ, చూడండి ఇంకా కొంత టైం పడుతుంది, మాకు ప్యారిస్ నుండి ఒక కొత్త ఎయిర్క్రాఫ్ట్ వస్తుంది, మీరు ఇక్కడ ఉంటే ఉండొచ్చు, లేకపోతే చిన్న ఎయిర్క్రాఫ్ట్ ఒకటి ఉంది, అది ఊరంతా తిరిగిపోతుంది, అంత కంఫర్టబుల్గా ఉండదు అని చెప్పారు. సరే నేనేమనుకున్నాను, ఇక్కడ కూర్చొని ఏం లాభం, నాకు ఎంత చిన్న ఎయిర్క్రాఫ్ట్ అయితే ప్రయాణం చేసుకుంటూ ఉండొచ్చు కదా, చిన్న ఎయిర్క్రాఫ్ట్ ఆహ్, ఎక్కాను, అది పోతూ ఉంది. ఈ పెద్ద ఎయిర్క్రాఫ్ట్ ఉంది కదా, అది inaugural flight Tokyo to London, అది ఆ ఫ్లైట్ ఎయిర్ ఫ్రాన్స్ ఫ్లైట్, అది రిపేర్ చేశారు. అందులో నూట ఇరవై ప్యాసింజర్స్ ఉన్నారు. అది బయలుదేరిన తర్వాత బయలుదేరి ప్యారిస్ ఎయిర్పోర్ట్కు ముందు అది యాక్సిడెంట్ అయ్యి నూట ఇరవై మంది పైలట్ అందరూ చచ్చిపోయారు. ఇప్పుడు నా కంప్యూటర్ అంత గొప్పగా ఉండేది కాదు. పెద్ద ప్యాసింజర్ లిస్ట్ నా పేరు కూడా ఉంది. నేను ఇంకొక ఫ్లైట్ తీ తీసుకుని వెళ్ళిపోయాననే ఇన్ఫర్మేషన్ కంప్యూటర్కి ఎవరు ఫీడ్ వాళ్ళు చేయలేదు. కాబట్టి ఆ లిస్ట్ ప్రకారంగా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్కి ఇన్ఫార్మ్ చేసేసారు, యాక్సిడెంట్ అయిపోయింది, మీ వాడు పోయాడని.
సరే, మా వాళ్ళంతా చాలా దుఃఖంలో ఉన్నారు. నేను ప్యారిస్ చేసి అందుకుని తర్వాత కేబుల్ ఇచ్చాను. అది ఇంకా మూడు గంటల తర్వాత ఉండింది. ఒక పది సం పది గంటల సేపు వాళ్ళంతా నేను లేననే అనుకున్నారు. సో నన్ను తప్పించింది ఎవరు? నాకు బుద్ధి ఈ ఫ్లైట్ అక్కర్లేదు, ఇంకో ఫ్లైట్లో ఎక్కాలని ఎవరు చేస్తారు? ఎక్కడ ఎక్కడి నుండి స్ఫూర్తి వచ్చింది? ఆయన రక్షణ వల్లనే వచ్చింది. కాబట్టి అడుగడుగుని మీకు చూస్తే నేను సహజీవనం చేసే ముందే నాకు అన్నీ బెనిఫిట్స్ వస్తూనే ఉన్నాయి. సరే, తర్వాత ఏమైంది నా విషయంలో? నేను ఒక పెద్ద రైల్వే ఇంజనీర్ అవ్వాలని, ఫీల్డ్ సర్వీస్ సర్వీస్ చేయాలని, దానికి చదువుకోవాలని దానికి ఉద్దేశించాను. కానీ డెస్టినీ ఎలా ఉంటుంది గురుగారికి? నా శిష్యులందరూ నా దగ్గర ఉండాలి, సహజీవనం చేయాలి, నేను వాళ్ళకు బోధ చేయాలి, వాళ్ళకు ఊరికి ఊరు ఊరు ట్రాన్స్ఫర్ చేసే జాబ్ జాబ్ ఉండకూడదు, ఒకే చోట ఉండే జాబ్ రావాలని ఆయనకు ఉంది ప్లాన్. ఆ ప్లాన్ ఎలా జరుగుతుంది చూడండి. నేను ఆ రైల్వే సర్వీస్ కమిషన్ రాయాలన్నట్టయితే నాకు నా పనిచేసిన కాలేజ్ అడ్డం వచ్చింది. సర్టిఫికెట్లు కావాలి ఇవ్వాలన్నారు. ఇవ్వలేకపోతే నాకు కోపం వచ్చి ఫ్రాన్స్కి వెళ్ళిపోయాను. చదువుకుని వచ్చిన తర్వాత నాకు ఎక్కడ ఉద్యోగం దొరకలేదండి. ఉద్యోగం ఎందుకు దొరకలేదంటే క్వాలిఫికేషన్ ఎక్కువని, తక్కువని కాదు. కాబట్టి ఎక్కడో ఒక ప్రాజెక్ట్ నేపాల్లో ఒక ప్రాజెక్ట్లో ఉద్యోగం దొరికింది. అక్కడ వెళ్ళిపోయాను. అక్కడ మంచి జీవితం, మంచి ఉద్యోగమే. కానీ అందరూ చాలా లంచం తీసుకునేవాళ్ళు. నాకు అది నచ్చలేదు. ఎక్కడో ఉద్యోగం దొరికితే చాలంటే అప్పుడు ఆర్ఈసి వరంగల్లో ఉద్యోగం ఉంది, లెక్చరర్ ఉద్యోగం. అక్కడ నా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నేను. అక్కడ పన్నెండు వందల రూపాయలు జీతం, ఇక్కడ ఐదు వందల రూపాయలు జీతం. అక్కడ quarters free, servants, driver, jeep అన్నీ ఉంటాయి. ఇక్కడ ఏముండదు. నేనే సంచి తీసుకుని హనుమకొండ చౌరస్తాకి ఫోన్ తెచ్చుకోవాలి, బస్సులు ఎక్కి వెళ్ళాలి. అలాంటి లైఫ్ ఇంకా. సరే పర్వాలేదని ఇక్కడ వచ్చేసాను. వచ్చి కూడా కొంత కొన్ని సంవత్సరాలు ఎక్కడో ఒక అస్ట్రాలజర్ ఉన్నాడు, ఆయన అందరికి మంచి మాట చెప్తారట అని తెలుసు, కానీ ఆయన కలవలే చేయలేదు. తర్వాత మొట్టమొదటిగా అరవై తొమ్మిదిలో నా కొలీగ్ ఒక ఆయన, నా బాస్ అనుకోండి, ఆయన నాకు ప్రమోషన్ వస్తుందా లేదా అని తెలుసుకోవటానికి కుతూహలించి కుతూహలంగా ఉన్నాడు. ఆయనకేం పోయింది నాకు ప్రమోషన్ వచ్చినా లేకపోయినా. సరే, ఆయనకి ఏదో కుతూహలం. నన్ను అడిగాడు, సార్ మీరు ఒకటే చేయాలి సార్, మీకు ప్రమోషన్ వస్తుందా లేదా నాకు చాలా తెలుసుకోవాలని ఉంది అన్నాడు. సార్ నేను నేనేం చేయాలి? ఒక అస్ట్రాలజర్ వచ్చాడండి, చాలా మంచివాడండి, అన్నీ కరెక్ట్గా చెప్తాడండి.
మీరు ఆయన దగ్గరికి రావాలండి అన్నాడు. సరే, ఆయనని సంతోషం పెట్టడానికని ఆయనతో పాటు వెళ్ళి గురువారిని చూశాను ఫస్ట్ టైం. సో గురువారు అడిగారు, నీకేదైనా జాతకం ఉందా అన్నారు. నాకు జాతకం ఉంది సార్, కానీ ఇక్కడ నేను నా దగ్గర లేదు అన్నాను. ఆ దానికేం పర్వాలేదండి, ఒక పెన్సిల్ పేపర్ తీసుకురండి అన్నారు. టకటకని జాతకం వేసేశారు. నేను ఆశ్చర్యపోయాను. ఓ జాతకం వేయటానికి మీరు జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తే ఆయన పంచాంగం అల్మనాక్ తీసుకుంటారు. నీ ఏ నాడు ఏనాడు పుట్టావు, నీ ఏ ఊట పుట్టావు, దాని లాంజిట్యూడ్ అదంతా చేసి ఒక పదిహేను నిమిషాల తర్వాత జాతకం చేస్తారు. ఇప్పుడైతే కంప్యూటర్ దగ్గర ఇస్తే కంప్యూటర్ వెంటనే ఇచ్చేస్తుంది అనుకోండి, అప్పుడు అలా ఉండదు. కానీ ఏది లేకుండా నా మొహం చూసి జాతకం వేసేసారు, ఏమిటి పర్వాలేదు అనుకున్నా అంతే. సరే చెప్పారు, ఆయనకి ఏదో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉందండి అంతేనండి అని అన్నా అన్నారు గురుగారు. నా బాస్ ఉన్నాడు, ఆయనకి నా మీద నిరుత్సాహం పడిపోయాడు. నేను గురువారు మాత్రం ఉన్నాం. అప్పుడు గురువారు అన్నారు నాకు, చూడండి లైఫ్లో పదవి, ధనం, ఇంకా పవర్ ఇవన్నీ అన్ఇంపార్టెంట్ అండి, అప్రధానం అన్నారు. మళ్ళీ జీవించడమే దానికోసమే కదా సార్, మళ్ళీ ఏది ప్రధానం అన్నాను. ఏది ప్రధానమా? ఈ అంత మనిషి ఇంటర్ ఇన్నర్ మ్యాన్ ఆయన పెరగాలన్నారు. అంటే ఇన్నర్ మ్యాన్ అంటే మ్యాన్ లోపల నిన్ను మ్యాన్ అనుకుంటాడంటే అన్నాను. అవును, ఎందుకు లేదు, ఉన్నాడు కదా అన్నారు. అయితే అందరికీ అందరికీ ఉంటారండి, కోడి పిల్ల కూడా ఉంటాడు ఇన్నర్ మ్యాన్ అని చెప్పి, మీ ఇన్నర్ మ్యాన్ మీ అవుటర్ మ్యాన్ ఇద్దరు పెరుగుతారు. నీకు యాభై ఏడో సంవత్సరాలు వచ్చినప్పుడు నీకు ఎంత కేపబిలిటీ ఉంటుందంటే నీ ఏ దేవుడిని తలుచుకుంటే ఆ దేవుడి దర్శనం నీకు కలుగుతుంది అన్నారు. సరే, ఇంకా ఆయన మంచి మూడ్లోకి వెళ్ళిపోయారు గురుగారు. ఆ మూడ్లోకి వెళ్ళి ఏదో కళ్ళు మూసి చెప్పడం స్టార్ట్ చేస్తుంటే అప్పుడు ఏదో నాయిస్ అయింది. నా బాస్ వచ్చాడు, వెంటనే స్టాప్ చేశారు. మా చెప్పలేదు, నాకు తెలిసి ఏదో చెప్పదలుచుకున్నారు, చెప్పలేదని మా బావ తెలిసిపోయింది. సరే నేను అత్తయ్య అనుకున్నా, నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయాను. నాకు ఆనాడు నైట్లో డ్రీమ్ వచ్చింది. మా ఊళ్ళో పెద్ద ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఒక టెన్ ఏకర్స్ ల్యాండ్, అందరూ ఒకటే స్వామి, పెద్ద విగ్రహం. అని చిన్నప్పటి నుండి అక్కడే ఆడుకుంటే వాళ్ళు ఆంజనేయ స్వామి గొప్పవాడని, అందరు దేవతలు ఆయన కనిస్తుందని అటు మేము మాట్లాడుతూ డిసైడ్ చేస్తున్నాం. ఆయన బాస్ అందరికీ.
సరే, అప్పుడు ఏంటి, ఆంజనేయ స్వామి is ultimate అని మా డెసిషన్. అక్కడ అక్కడ చూస్తే గురువారు వైట్ షర్టు వైట్ ధోతి కట్టుకుని నిలబడి ఉన్నారు. నాతో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. Do you like to know who I'm అని అడుగుతారు. నాకు ఎవరో నీకు తెలుసుకోవటానికి ఇష్టమా అన్నాను. ఆ మీరు ఇష్టమైతే చెప్పండి సార్, వింటానని చెప్పాను. సరే, నన్ను నా వెనక రా అన్నారు. సరే, కొంత దూరం నడిచారు. అక్కడ నుండి మీరు ఎక్కడ నిలబడి ఉన్నామో అక్కడ నుండి విగ్రహం నూట ఎనిమిది అడుగులు దూరం ఉంటుంది. అంత దూరం కానీ కనపడుతుంది, పెద్ద విగ్రహం. సరే, ఆయన నడిచారు, నేను వెనక వచ్చాను. ఆ కొద్ది ఫాస్ట్గా నడిచాను, నేను ఫాస్ట్గా నడిచాను. పరిగెత్తాను, నేను పరిగెత్తాను. విగ్రహం నుండి ముప్పై అడుగులు దూరం ఉన్నప్పుడు ఆయన గాలి దిగి వి- విగ్రహంలో మధ్య అయిపోయారు. నేను గాలిలో ఎగరలేను కదా, నేను నిలబడిపోయాను, చూస్తూనే ఉన్నాను. వెంటనే ఏమైంది, విగ్రహము లేదు, ఆయన లేదు, పెద్ద జ్యోతి. ఆ జ్యోతి ఎంత పెద్దదంటే దానికి విత్తుకి అన్ని అన్లిమిటెడ్, హైట్ అన్లిమిటెడ్, ఎక్కడ పడినా జ్యోతి ఉంది, ఇంక రెండవది లేదు. ఎంతకాలం ఉందో అంతకాలం ఉంది, చూస్తూనే ఉన్నాను జ్యోతి. కొంత నా టైం సెన్సే లేదు అప్పుడు. అప్పుడు ఆఖరి ఏమైందంటే జ్యోతి టక్కుని మాయమైపోయింది, గురువారు లేరు, ఆ విగ్రహం మాత్రం ఉంది. సరే, ఏంటి అర్థం ఏంటి అని లేచి కూర్చుని ఆలోచించాను. నువ్వు అల్టిమేట్ ఆంజనేయ స్వామి అనుకుంటున్నావు కదా, ఆ అది కాదు, నేను అక్కడ నీ అల్టిమేట్. రెండవది, నువ్వు శరీరం అల్టిమేట్ అనుకోద్దురా నువ్వు, నేను శరీరం కాదు, నీ జ్యోతి. సో the ultimate అనేది ఒక పెద్ద బ్రహ్మ వస్తు, ఒక జ్యోతి, ఒక ఆనందం, ఒక స్థితి. అది దానికి సర్వ స్వరూపమే నేను, దానికి ఒక విగ్రహం కాబట్టి నేనున్నాను, అలా తెలుసుకో, నీ అల్టిమేట్ నేనేను అని నాకు చెప్పేశారు. అని నాకు అర్థమైపోయింది. ఇంకా నాకు తిరిగేలేదు, నాకు ఇంకా ఎవరు కాదు, ఆయనే అల్టిమేట్ తెలుసుకున్నాను. తెలుసుకున్నా కూడా చూడండి, ఆ విద్య అజ్ఞానం అంటే అలా ఉంటుంది. సో అవి తెలుసుకున్నారంటే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఉంటే ఆయన చుట్టూ తిరగాలి కదా, పోలేదు నేను. సరే, ఇంకో ఒక two two year next promotion కదా అని అడిగాను. ఆయన దగ్గర పోనే లేదు, ఆయన నా దగ్గర వచ్చారు. నేను ఎక్కడో ఇంట్లో ఉన్నాను, ఆ ఇంటికి పక్క ఇంటికి ఆయన వచ్చారు. నేను అప్పుడు మద్రాసు పోతున్నాను ఇంటర్వ్యూకి. ఆ టైం ఆయన నాకు ఉండి జ్ఞాపకం ఉందా నన్ను అడుగుతారు. సార్ జ్ఞాపకం ఉంది సార్ అన్నాను. నేను మద్రాసు పోతున్నాను సార్, నాకు ఇంటర్వ్యూ సార్ రేపు అన్నాను. వెంటనే ఆయన ఏం అడగకుండా నీ ఇంటర్వ్యూ వచ్చి వచ్చి పది నలభైకి స్టార్ట్ అవుతుంది, అందరు ఇద్దరు ఉంటారు, ఒకడు నిన్ను చాలా దింపటానికి చాలా ప్రయత్నం చేస్తాడు, కానీ అది సాధ్యం కాదు. రెండో వాడు నిన్ను ప్రాపర్గా అసెస్ చేస్తాడు, నేను సెలెక్ట్ అయిపోతావు అన్ని చెప్పి అడగకుండా చెప్పేశారు. సరే, నేను ట్రైన్కి ఆలోచించాను. ఇంటర్వ్యూ నైన్ ఓ క్లాక్కి.
నేనే ఫస్ట్ క్యాండిడేట్ ఇంటర్వ్యూలు. కాబట్టి పాపం కొద్దిగా తప్పు చేస్తా ఒక గంటన్నర, ఒకటి గంట నలభై నిమిషాలు తప్పు తప్ప అప్పు చెప్తుండొచ్చు అనుకున్నాను. ఆ ఎక్స్పర్ట్ ఫ్లైట్ డిలే అయ్యి ఆయన టెన్ థర్టీకి వచ్చాడు. ఆయన చెప్పినట్టుగా ఇద్దరు ఉన్నారు. ఒకడేమో తిన్నాను వాకర్ దగ్గరకు వచ్చి చేయించి తప్పు పని చేయించాను ప్రయత్నం చేశాను, అవ్వలేదు. రెండోవాడు బాగున్నాడు, సెలెక్ట్ అయిపోయాను అనుకోండి. సరే పర్వాలేదు నేను చెప్పినట్లు బాగా అయిపోతుంది అని తెలుసుకుని కూడా మళ్ళీ గురువు పోలేదండి నేను. నా ధోరణిలో ఉండిపోయాను.